నమస్తే, నా పేరు బైరగోని సతీష్ గౌడ్. కొమరంభీం జిల్లాలో మరి ప్రజల సమస్యలపైన పట్టించుకోని పార్టీలు మరి ఈరోజు స్థానిక ఎన్నికలు వచ్చేసరికి మరి పార్టీలకు యాదికొచ్చిన పల్లె ప్రజలు మరి స్థానికంగా ఉన్నటువంటి ప్రజల సమస్యలను మరి ఏనాడు కూడా ఇప్పుడు ఇంతకు ముందు ఉన్నటువంటి పార్టీలు సమస్యలు తీర్చకపోగా పల్లె ప్రజలు సౌకర్యాలు లేక, రోడ్డు సౌకర్యాలు అయితేనేమి, మరి పల్లెవాసులకు మౌలిక వసతులు లేక అల్లాడిపోతూ మరి ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నా కానీ పట్టించుకోని నాటి నేటి పార్టీలు మరి ఈరోజు మరి పల్లెవాసులకు మరి పార్టీల బీఫామ్లతో బినామీ బిచ్చగాళ్ళని చేయడానికి ఈరోజు పార్టీలు మరి పల్లెల్లో విస్తృతంగా పర్యటిస్తూ పల్లె వాసులను మళ్ళోసారి మోసం చేయడానికి వస్తున్నటువంటి ఈ పార్టీలకు పల్లె ప్రజలు పల్లెటూరి సమస్యలపైన నిలదీస్తూ పార్టీలను పక్కన పెట్టి పల్లె సమస్యలను పరిష్కరించే వ్యక్తులకే మరి ఈసారి స్థానిక ఎలక్షన్లో మరి అవకాశాలు ఇస్తూ ప్రజా సమస్యలు తీర్చడానికి ఒక మంచి అవకాశాన్ని ఇస్తారని చెప్పి ఆశిస్తున్నాను.